ఈ రాజ్యంలో ప్రజాస్వామ్యం లేదు, ఆ మాట కూడా విలువ లేదు. అయ్యన్న పాత్రుడు కొడుకు ఏడో హైదరాబాద్లో అంటే పోయినారు, చేసినారు. మేము దొంగోళ్ళమే, దొంగోళ్ళే వాళ్ళు. అర్ధరాత్రి పోయి తలుపులు కొట్టి చేయాల్సిన పని ఏముంది? మీ వరకు మేము దొంగోళ్ళమే. మా ఇంటికి వచ్చారు, 4 గంటలకు వచ్చారు, మేమేమనలేదే, అడిగినాం, రావాలంటే రాను. ఇప్పుడు ఏమన్నా 59 కేసులు అయినాయి, ఛార్జ్ షీట్ ఫైల్ చేస్తున్నారు. మాకు న్యాయం ఎప్పుడు జరుగుతుందంటే ఈ 2.5 సంవత్సరాల తర్వాత న్యాయం జరుగుతుంది. అంత లోపల మొత్తం పోయింది. పోయినా కానీ గట్టిగానే ఉన్నాం. రేపు నాకు 70 ఏళ్ళు, ఈడ కాకపోతే ఇంకోసారి పోతా. అప్పటికే నేను హిమాచల్ ప్రదేశ్, ఢిల్లీ, అక్కడ బస్సు, బాంబే, షిరిడి అన్నీ తిప్పినోడిని. ఈడ కాకపోతే ఆ స్టేట్కి పోతా. నా గురించి ఇష్టపెట్టండి, నేను నిజంగా మీ గురించి బాధపడుతున్నా. దయచేసి మీ ఆల్ యంగ్, నా మనవాళ్ళు, నా మా కొడుకులు కూడా ఆలోచనలు. మనవాళ్ళు అంటే మీ పిల్లలు, మీరు కూడా మనవాళ్ళేరా, ఇంకా మీకు అంత వయసు రాలే. 28, 30లో ఉన్నారు పాపం మీరు. నాకు 70 ఏళ్ళు, ఇంకా మీరు 40 ఏళ్ళు బతకాలి. ఈ రాజ్యంలో బతకగలరా? మేము స్పీచ్ ఇచ్చేది కాదు, మీరందరూ ఆలోచించే పరిస్థితి వచ్చింది. దయచేసి ఏమీ కాదు, పోయినాడు ఈ పొద్దు లంచ్ మోషన్లో వస్తాడు పోతాడు. ఇవన్నీ భయభ్రాంతులు చేశాను కంటే ఎవడు మాట్లాడితే వాడిని మెడతో కొట్టు, జైలుకి. ఏ రూల్ లేదా, రెగ్యులేషన్ లేదా? ఈరోజు జడ్జిమెంట్ ఏమి ఇస్తారు హైకోర్టులో? ఏంటంటే మేము ఇచ్చేసినాం కదా అమరావతి, ఏంది మళ్ళీ ఇదేంది పొద్దునూకులు అంటారు, వదిలిపెట్టారా? నేను చెప్తాను, ప్రజలకు చెప్తానా, ఏదో నేనేదో యుద్ధం చేయమని అది కాదు, మీ యొక్క ఫ్రీడమ్ని హరిస్తుంది. ఇప్పుడు అయిన పాత్రుడు ఏమవుతాడో, పోయినాడు లోపలికి, ఏమైతుంది, పోతాడు, వస్తాడు. నేను పోలే 120 రోజులు. ఇప్పుడు ఛార్జ్షీట్ ఫైల్ చేస్తారు, 59 తెచ్చి చూపి 59 కేసులు ఛార్జ్షీట్ ఫైల్ చేస్తారు. నేనేం భయపడలేదే, ఈడీకి పోయినాను, నేను భయపడలేదు. ఏం చెప్పినా ఈడీలో మీ వాళ్ళందరూ వచ్చినారు అని అడిగితే ఏం చెప్పినా, yes ED is the place. నేను ఎక్కడ ప్రూవ్ చేసుకుంటున్న దానికి ఈడీ ఒక వేదిక. ఇప్పుడు ఛార్జ్షీట్ ఫైల్ చేస్తాను చేయమను. ఆ రోజు జైలుకి వేసేదానికి ఏదో గబగబా రాసినారు. ఈ పొద్దు ఛార్జ్షీట్లో ఏం తెలుసా, పోలీస్ కేసు అంటే మీకు తెలుసా ఏందో? పోలీస్ కేసు అంటే ఆ పొద్దు రాసేస్తారు, ఈ పొద్దు దానికంతా జవాబు చెప్పాలా, మేము క్వశ్చన్లు అడుగుతాం. ఈడీ కేసు ఎట్లంటే వాడు ఇదైతే మేము వాడు క్వశ్చన్ వేస్తే మేము జవాబు చెప్పాలా. ఎంత అన్యాయము!
భరిస్తాం, ఇంకా భరిస్తాం, ఇంకా భరిస్తాం. ఎవరికోసరం? మా పిల్లల కోసం. 70 ఏళ్ళు ఏమవసరం అండి? హాయిగా జరుపుకోవచ్చు హైదరాబాద్, బెంగళూరులో. అది ఇది కాదు, పద్ధతి కాదు. ఎవరొకరు ఫైట్ చేయాలి కదా. అదే పాపం అయ్యన్న పాత్రుడు ఆయన కొడుకు చేసినారు. సరే, తప్పు చేసినాం. ఏంటి రాత్రిపూట వచ్చి తోసుకుంటా మనుషులు తాగి వచ్చినారని ఆయమ్మ చెప్తాంది భార్య. జాగ్రత్త పడండి, జాగ్రత్త పడండి. ఎవరు? ప్రజలు. అంటే అలాంటి వాళ్ళన్నీ వేధిస్తే కామన్ మ్యాన్ ఏమవుతాడు? భయపడతాడు. కానీ లేండి, మీకు ఇష్టం ఉంటే మీరు దీని గురించి మేమేం ప్రాపకాండ చేయాల్సిన పని ఏం లేదు. ఏమైంది, లంచ్ పొజిషన్లో వస్తాడు, లేదంటే ఇంకో 10 రోజులు ఉంటాడు, లేదంటే ఒక 20 రోజులు ఉంటాడు, లేదంటే 30 రోజులు ఉంటాడు. ఏమవుతుంది? ఎవరి కోసం ఫైట్ చేస్తారు? పబ్లిక్ కోసం ఫైట్ చేస్తారు, మీకోసం ఫైట్ చేస్తున్నారు. మీరు ఉన్నారు, ఏం చేసుకుంటాం? ఏం జరుగుతుంది ఎవరికి తెలియదు. ఏదో పేపర్లు పట్టుకొని లేదు. ఇంకా మీరు నిజం అనేది మీరు బయటకు తెచ్చుకుంటే మీరంతా బతుకుతారు. ఈరోజు మీకు చెప్తాను, దయచేసి చెప్తాను, లేదు చెప్తా, ఈసారి వ్యవసాయం సరిగా లేదు, వ్యవసాయదారుడు డబ్బులు బయటకు వస్తానే అయ్యన్న పాత్రుల విషయంలో ఏమీ కాదు. ఏమవుతుంది? నేను పోయిరాలే 125 రోజులు, ఏమైంది? నాకు దిట్టంగా కూర్చున్నానే, భయపడలేదే. అందరు మా మాదిరి ఉన్నారా? నేను అన్ని విధాలు బాగున్నా, అన్ని విధాల సౌండ్. నాకు బస్సులు తిప్పేది, లారీలు తిప్పేది, అదేమో వెనతో పెట్టిన విద్య ఏమంటారు చూడు, అది.